టెడీ టూ ఇన్ ప్రీమియం టెప్లెక్స్ విన్ అస్ సైట్ రాజ్పల్లి ఏపీఆర్ ప్రాజెక్ట్స్ నల్గొండ జిల్లా కేంద్రంలో నిన్న సినీ నటుడు హాస్య నటుడు రఘుబాబు కారుతో ఢీకొట్టిన ఘటనలో ఓ వ్యక్తి మరణించిన సంఘటన మనందరికీ తెలుసు నల్గొండ పట్టణంలో నిన్న ఒక షాకింగ్ న్యూస్గా చెప్పొచ్చు ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే బిఆర్ఎస్ నేత కంచర్ల భూపాల్ రెడ్డి ప్రధాన అంచరుడు నిన్న రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం అయితే ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ప్రస్తుతం మనం ఆ స్పాట్ దగ్గర ఉన్నాం నిన్న ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు ఉన్నారో అసలు ప్రమాదం జరిగిన తీరు అతను చనిపోయిన విధానాన్ని చెప్పేందుకు మనతో ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు ఆయన వెంచర్లో చనిపోయిన జనార్దన్ రావు వెంచర్లో పనిచేసే వ్యక్తి ఈ పక్కనే ఉన్నాడట అతను ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం చెప్పే నిన్న ఏం జరిగింది అసలు ఏం చూస్తున్నావు జరిగింది జరిగినాక ఆడి కొట్టుకోవచ్చింది ఇడికి వచ్చింది ఏంటని ఆడ పట్టుకోపోయినా పట్టుకోపోతే పట్టుకోని వేయలేదు చూసి అవ్వలేదు నాక ఎక్కడ దోయాక కలిగిల మొత్తుకున్నావు మొత్తుకున్న తర్వాత వాళ్ళు ఇల్లు వచ్చిర్రు పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసిరు బండి పిలిపించారు బండి రోజు వచ్చేదా నువ్వు రోజు రోజు వచ్చేది రోజు ఐదింటికి వచ్చేది ఐదు ఆ ఆరింటికి వెళ్ళిపోయాడు అంటే ఆయన ఏ నుంచి వస్తుంటే ఎట్లా కొట్టింది కారు లెఫ్ట్ లెఫ్ట్ రైట్ సైడ్ లో వస్తుండు లెఫ్ట్ కు మాలతుండు లెఫ్ట్ కు మాలతుంటే మళ్ళీ వెనక కార్ వచ్చింది కొట్టింది వెనక నుంచి వచ్చిన కార్ కొట్టింది కొట్టంగానే చచ్చిపోయిందా కొట్టంగానే కొట్టంగానే వెనక వెనక డోర్ మీద పడ్డాడు వెనక డోర్ మీద పడి మళ్ళీ బిరగ కొట్టంగానే మళ్ళీ కింద పడిపోయింది ముందుకు వచ్చి ఎంత దూరంలో పడ్డాడు బాగా రెండు అడుగుల దూరం రెండు అడుగుల దూరంలో పడ్డాడు అంటే ఈ మూల దగ్గర కొడితే ఆడబడ్డాడు ఆ చెట్టు దగ్గర దాదాపు ఒక వంద మీటర్ల దూరం పోయిండు ఆర్ మీద ఆడదాకా పోయిండు ఆర్ మీద ఆడదాకా తీసుకుండు ఖార్దాకా ఆడతాం మళ్ళీ బిరక్ కొడితే జంపింగ్ చేస్తే కింద పడ్డాడు అంటే బుద్ధినైన సినిమా యాక్టర్ తాగి తాగిండా ఆయన మనం చూసిన మనమాయన తాగిండు దిగిపోయి మళ్ళా చాలు ఓ ముందర పని కూర్చుండు ఆర్ మీద పోయినా వీడ ఆపిండు దీన్ని బిరకొచ్చి ఆపి మళ్ళీ పోయి ముందు ముందల పనిలో కూర్చుండు ఇంట్లో ఎవరు లేరు ఇక ఎవరు లేరు ఒక్కడే ఉండవు కారు ఒక్కడే ఉండు ఆపిండా మరి పొద్దినాక ఆపిండా వుద్దే వుద్దినాక ఆడికి పోయినాక ఆపిండు ఈడ కాళ్ళకి ఆపిండు బండిన కాడ ఆపితే బాగానే బతికిపోవు ఈడ ఆపలే ఆడికి నొక్కపోయినాక ఆడికి ఆడికి పోయినాక పిల్లడు మళ్ళీ తర్వాత ఇక్కడ ఉన్నోళ్ళందరూ వచ్చినాము అందరు చుట్టుకురు రమ్మడే అందరు చుట్టుకురు ఆడ ఉన్నాడా మరి వెళ్ళిపోయా అప్పుడు ఉన్నాడు మరొకరు అయితే నిజంగానే ఇక్కడ దాదాపు ఈ టర్నింగ్ యూ టర్న్ దగ్గర కొట్టేస్తే ఒక వంద మీటర్ల దూరం వరకు లాక్ వెళ్లి ఆ కార్ అక్కడ కింద పడ్డాడంట ఇక్కడ యాక్సిడెంట్ కాగానే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి ఒకసారి మనతో పాటు ఇక్కడ చూసిన వాళ్ళు ఉన్నారు ఒకసారి నిన్న ఏం చూసారు చెప్పండి ఇట్లా మేము యాక్సిడెంట్ అయినప్పుడు అయితే లేమన్నా యాక్సిడెంట్ కాగానే ఒక ఫైవ్ మినిట్స్ లోపం మేము వచ్చినాకనే పోలీసు వాళ్ళు వచ్చారు అయితే అంకుల్ జనార్దన్ అంకుల్ ఇక్కడ కొట్టారు ఇక్కడ నుంచి అక్కడ దాకా నెట్కెళ్ళింది కారు అయితే మాకు తెలిసింది ఏంటంటే కార్ నుంచి ఇక్కడ కారు డోర్ నుంచి ముందర నుంచి ఎగిరి బ్యాక్ డోర్ నుంచి పడి మళ్ళీ కారు సడన్ బ్రేక్ వేసి మళ్ళీ ఫ్రంట్ డోర్ మీదకి వచ్చి డివైడర్ మీద పడడం జరిగింది తలకాయ దెబ్బ తాకి మేము వచ్చేసరికి మొత్తం డివైడర్ మీద ఇట్లా ఆఫ్ పండుకొని చనిపోయి ఉండే రివర్స్ పడి చనిపోయి ఉండే అన్న వచ్చి మళ్ళీ మేము వచ్చేలోపు పోలీసు వాళ్ళందరూ వచ్చి చెక్ చేసుకొని మాట్లాడుకొని ఆమె వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి అంబులెన్స్ ఫోన్ చేస్తే అప్పుడు అంబులెన్స్ వచ్చే అంటే నిన్న రఘుబాబు అంటే గుద్దిన ఆయన కార్ గుద్దిన రఘుబాబు చనిపోయి అంటే తాగి ఏమన్నా డ్రింక్ చేసినట్టు ఉందా ఇక అదేం లేదన్నా మాకు తెలిసిన సమాచారం ఏంటంటే బ్రేక్ మీద కాలు పెట్టబోయి ఎక్సిలేటర్ మీద పెట్టినని అంటారు టెన్షన్ టెన్షన్లా బ్రేక్ మీద పెట్టబోయి ఎక్సిలేటర్ మీద కాల్ పెట్టిందని అనుకుంటారు కదా పబ్లిక్ టాక్ నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు అన్నారనమాట పక్క చుట్టుపక్కల ఇక్కడ ఉన్నవాళ్ళు ఓకే ఓకే చూసేదా మీరు రెగ్యులర్గా జనార్దన్ రావుతో చూసే మాట్లాడేది అంకుల్ మంచిగా మాట్లాడేది బాగున్నావా చదువుకుంటున్నావా అని ఆ మంచోడు అంకుల్ వ్యక్తి కూడా చాలా మంచోడు హెల్ప్ చేస్తాడు మంచిగా మాట్లాడుతున్నాడు అంకుల్ మీరు మాట్లాడేదా రోజు అతనితో పరిచయమే అండి రోజు పరిచయమే చాలా దగ్గరగా ఉండేది మేమైతే అనుకోకుండా నిన్న బాధాకరమైన విషయం నిన్ను మేము యాక్సిడెంట్ అయిన ఫైవ్ మినిట్స్ మాకు తెలిసింది ఇక్కడికి వచ్చేసరికి స్పృహ లేకుండా పడిపోయాడు స్పాట్లో చనిపోయాడు ఏదేమైనా చాలా బాధాకరంగా ఉంది మాకు పోలీస్ వాళ్ళు వచ్చేసి మేము వచ్చేసరికి అక్కడ ఆయన మీది ఆయన ఇంటి దగ్గర ఆ ఇంటి పక్కనే ఇల్లు గుద్దేసిండు ఆయన వెళ్ళిపోయింది ఇంకో కార్లో ఎక్కి వెళ్ళిపోయిండంట ఒక హాఫ్ అన్ అవర్ దానికి ఇక్కడనే ఉన్నాం మేము ఇక్కడ నుంచి హాస్పిటల్ తీసుకొని వెళ్ళాం తీసుకొని వెళ్ళి అంత కార్యక్రమాలు చేసి అయిపోయింది నిజంగా అంటే నిన్న ఏదైతే మనం ఇక్కడ స్పాట్లో ఉన్నాం దాదాపు ఈ యూ టర్న్ దగ్గర కొట్టి ఆ తర్వాత ఒక వంద మీటర్ల దూరం లాక్కెళ్ళి ఆ బ్రేక్ బ్రేక్ దొక్కడం బదులు ఎక్సలేటర్ తొక్కిండు అని ఇక్కడ స్థానికులు చెప్పుకుంటున్నారని చెప్పి వీళ్ళు చెప్తున్నారు అయితే ఆ టెన్షన్లో ఎక్సలేటర్ తోటి దాదాపు వంద మీటర్ల దూరం తీసుకెళ్ళి అక్కడ బ్రేక్ కొట్టడం తోటి ఆ డెడ్ బాడీ ఫ్రంట్ క్లాస్ పైన పడి తర్వాత మిడిల్లో పడి తర్వాత బ్యాక్ సైడ్ నుంచి మళ్ళా డివైడర్ మీద అంటే మూడు సార్లు కొట్టుకోవడం తోటి రక్తం చుక్కెళ్ళలే కానీ పూర్తిగా ఈ కాళ్ళు చేతులు తల వగిలి అక్కడికక్కడే చనిపోయింది ఆ డివైడర్ మీద పడడంతో తలకు కూడా గాయమైంది ఆ ఎక్ ఏదేమైనా కానీ స్పాట్లో చనిపోయిండు జనార్దన్ రావు వితిన్ మినిట్స్లో ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలంతా దాదాపు వందల సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి మార్చురికి తీసుకెళ్ళి అక్కడ పోస్ట్ మార్టం అయిపోగానే ఈరోజు కార్యక్రమాలు జరిగేంత వరకు కూడా ప్రజలంతా అక్కడే ఉండి ఆయన కన్నీటి వీడుకోలు అయితే పలికీరు నిజంగా కూడా జనార్దన్ రావు మృతిని ఈ స్థానిక ప్రజలు ఎవరు జీర్ణించుకోవట్లేరు మరోవైపు సినీ నటుడు రఘుబాబు కూడా ఆయన అతివేగంగా వచ్చిండు చాలా వేగంలో ఆ కొట్టడం జరిగింది అంత స్పీడ్గా కొట్టడం ద్వారానే మృతి చెందినట్లుగా ఇక్కడ ఉన్నోళ్ళైతే చెప్తున్నారు అయితే దీనికి సంబంధించి ఇప్పుడే రఘుబాబు పైన ఎఫ్ఐఆర్ అయింది అదేవిధంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వస్తున్నాడని కూడా సమాచారం ఉంది ఇప్పుడు ఈ నైట్ కనుక రఘుబాబు ఇక్కడికి వస్తే అతన్ని కోర్టులో సబ్మిట్ చేసేందుకు పోలీసు కూడా సిద్ధంగా ఉన్నారు మొత్తానికి జనార్దన్ రావు మృతి మాత్రం ఇక్కడ ఉన్న ప్రజల్ని మాత్రం ఎంతో కలవరబెట్టిందని చెప్పుకోవచ్చు పూర్తిగా ఇక్కడున్న ప్రజలంతా ఒక కుటుంబ సభ్యుని కోల్పోయామనే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది కెమెరామెన్ సాయితో ప్రేమ్ సుమన్ టీవీ నల్గొండ మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి